నమస్కారం అందరికి. మీరు International Labours Day, కార్మికుల దినోత్సవం ప్రతి సంవత్సరం జరుపుకుంటూనే ఉన్నారు, బాగానే ఉంది. చనిపోయిన కార్మికులకు ఎందుకు మీరు సహాయం చేయకూడదు? అలాంటి కార్యక్రమాలు, పనులు ఎందుకు మీరు చేయట్లేదు? ప్రతి సంవత్సరం ఆ రోజు రాగానే, మేడే రాగానే మీరు గుర్తు చేసుకొని శుభాకాంక్షలు అని చెప్పి స్టేటస్లు పెడుతున్నారు. కానీ గత 20 సంవత్సరాలుగా చూసుకుంటే ఎంతమంది కార్మికులు రకరకాల కన్స్ట్రక్షన్స్ ఫీల్డ్లో రకరకాల పనులు చేసుకుంటూ చనిపోతున్న వాళ్ళకి న్యాయం జరగలేదు ఇంతవరకు. మీరు గూగుల్ చేయండి, నేనేం చెప్పను. మీరు గూగుల్ చేస్తే మీకు తెలుస్తుంది. అక్కడ మన ఆంధ్ర, తెలంగాణలో, టోటల్గా మన ఇండియాలో అసలు మీరు చూడండి, మీరు గూగుల్ చేస్తే అక్కడక్కడ మొత్తం అంతా స్పష్టంగా అక్కడ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, దాన్ని చదివితే మీకు తెలుస్తుంది. ఎన్నో సంవత్సరాలుగా ఇట్లా జరుగుతున్నాయి కార్మికుల వల్లే కదా. అంటే కార్మికులు అంటే ఎవరు మన దృష్టి అంటే మామూలుగా పోనీ కొంతమంది క్యాస్ట్ పరంగా చూస్తారు. ఆ క్యాస్ట్ పరంగా చూస్తే కార్మికులు అంటే ఎస్సీ, ఎస్టీ, ఈ బడుగు బలహీన వర్గాలే కదా, వీళ్ళే కదా రైతులు పండించేది కానీ ఈ Labours వర్క్ చేసే ప్రతి ఒక్కటి చేసేది వాళ్ళే కదా. మీరు మాత్రం దర్జాగా కాలు మీద కాలు వేసుకొని చక్కగా ఏసీలో కూర్చుంటున్నారు. కానీ కష్టపడి పనిచేసి ఒక నాణ్యతమైన ఇండస్ట్రీ కట్టాలన్నా, ఏదైనా ఏ భవన నిర్మాణం కట్టాలన్నా, ఏ పనులన్నా చేయాలన్నా వీళ్ళ వల్లే సాధ్యం. వాళ్ళకి తక్కువ పేమెంట్ ఇచ్చి మళ్ళీ రేపిస్తా, వారం తర్వాత ఇస్తా అని చెప్పి ఎగరగొట్టిన వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు. కార్మికులకు న్యాయం జరగట్లేదు. న్యాయం జరిగే విధంగా ఒక జీవోనో లేదంటే సుప్రీంకోర్టులో ఒక బిల్లో అంటే జస్టిస్ వాళ్ళకి న్యాయం జరిగే విధంగా ఎవరైనా ఫైట్ చేస్తున్నారా? ఎవరు ఫైట్ చేయట్లేదు. పోనీ ఈ ఎవరైతే ఈ వర్కర్స్ ఉన్నారో, ఈ Labours ఉన్నారో వాళ్ళన్నా కనీసం అడగాలి కదండి ముందుకొచ్చి. అడగరు. ఎందుకంటే భయపెడుతున్నారు, చంపుతున్నారు, హింసిస్తున్నారు, టార్చర్ పెడుతున్నారు, బ్లాక్మెయిల్ చేస్తున్నారు. అందుకే అందరు మూసుకొని ఉంటున్నారు. పాపం వాళ్ళు ఏం చేయగలుగుతారు? వాళ్ళు ఏదైనా చేయాలి, ఏదైనా ఫైట్ చేయాలి, కోర్టుకు వెళ్ళాలి, కేసు పెట్టాలంటే అంత నాలెడ్జ్ లేదు, చదువుకోలేదు, చదువు లేదు ఆ కాలంలో, ఇంకా భయము, డబ్బు లేదు. రాజకీయం అంతా ఆట ఆడిపిస్తుంది. ఎక్కడ చూసినా అవినీతి, కరప్షన్, ముందుకెళ్ళనివ్వట్లేదు, మనుషులు ముందుకెళ్ళనివ్వట్లేదు. ఇప్పుడు వాళ్ళ వల్లనే కదా అండి ఇప్పుడు ఈ హైదరాబాద్ కానీ, ఇప్పుడు రేపు కొత్త రాజధానిగా వస్తున్న అమరావతి కానివ్వండి, ఇదంతా డెవలప్మెంట్ ఎవరి వల్ల? ఆ పనులన్నీ చేస్తున్నారు, మీరే డబ్బులు ఇస్తున్నారు, కానీ కష్టపడి చేసేది ఎవరు? వాళ్ళకి న్యాయం జరుగుతుందా అంటే న్యాయం జరగట్లేదు. అలాంటి వారికి మీరు ఏదన్నా సంవత్సరానికి వాళ్ళ ఖాతాలో, వాళ్ళ అకౌంట్లో ఏమన్నా ఎంత డబ్బులు జమ చేస్తున్నారా అంటే అది లేదు. పోనీ ఏదో స్కీములు పెడుతున్నారు, అది కూడా కొన్ని అందట్లేదు.
ఏవేవో రిస్ట్రిక్షన్స్ అన్నమాట. ఇంకెక్కడ న్యాయం జరుగుతుందండి చెప్పండి మీరే? ఇప్పుడు ఇంకెక్కడ న్యాయం జరుగుతుంది? ఈ స్వచ్ఛమైన, ఎంతో ఫ్రీడమ్ కలిగిన, స్వేచ్ఛ కలిగిన ఈ భారతదేశంలో కూడా వాళ్ళకి సరైన తిండి దొరకట్లేదు, నీళ్ళు దొరకడం లేదు, సరైన భద్రత లేదు వాళ్ళపైన. ఎవరికి చెప్పుకున్నా కూడా గోడకు చెప్పినట్లే అయిపోతుంది. మళ్ళీ దీని సిస్టమ్ మార్చేది ఎవరు? ఇప్పుడు కూడా ఇంకా వాళ్ళు ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. ఆ ఒక్క ఆరోగ్యశ్రీ వల్ల, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అప్పుడు పెట్టిన ఆరోగ్యశ్రీ వల్ల కొంత కొంత ఈ 108 చిన్న చిన్న వల్ల వాళ్ళ వైద్య అనేది మంచి జరుగుతుంది. ఇప్పుడు మొన్న జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఇంగ్లీష్ మీడియం తీసుకురావడం వల్ల ఇప్పుడు కొంచెం మెరుగ్గా వాళ్ళకి విద్య వైద్యం అనేది అందుతుంది. ఇన్ని సంవత్సరాలుగా చూసుకుంటే 20 సంవత్సరాలు, 20 సంవత్సరాలుగా ఎంతమంది, ఎన్ని లక్షల మంది చనిపోయారు, ఎంత లక్షల మంది న్యాయం జరగట్లేదు. ఒక్కరన్నా సంతోషంగా ఉన్నారని మీరు అనుకుంటున్నారా? ముందు వెనక నోరు తెరిస్తే ఎక్కడ చూసినా వాళ్ళకి ఇబ్బందులు లేవు, ఇబ్బందులే. పని చేయించుకుంటున్నారు, దాని తర్వాత వదిలేస్తున్నారు గాలికో, బాధ్యత లేదు, రైట్ టు ఫ్రీడమ్ అసలు ఏముంది? అసలు ఏం చెప్పాలండి? ఏం చెప్పినా కూడా వేస్టే. నిజంగా చెప్తున్నా. కలిసి పోరాడదామంటే ఎవరు ముందుకు రారు, భయం, ఏదైనా చేస్తారేమో అని. దేశం ఎలా మారుతుంది, ఎవరి వల్ల మారుతుంది? మనకు ఆలోచన వచ్చిందంటే మనం మనతో కదా మార్పు స్టార్ట్ అవ్వాలి. కానీ మనం ఏం చేయలేకపోతున్నామే. దయచేసి నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరి మనిషిని గుర్తించండి. టీం వర్క్, ఒక కంపెనీలో ఒకరితోని ఆ కంపెనీ అంత పైకి రాదండి. కొన్ని వేల మంది, లక్షల మంది కలిస్తే, కలిసి పనిచేస్తే అప్పుడు ఆ కంపెనీ అనేది ముందుకెళ్తుంది. అంటే న్యాయంగా ప్రతి ఒక్కరికి ఈక్వల్గా అన్నీ అందేలాగా అన్నీ చేరాలి. పాపం వాళ్ళకి అంతంత కూలీలు ఇచ్చేసి వీళ్ళు రాజకీయ నాయకులు కోట్లు కోట్లు కొట్టేసుకొని ఒక కార్యక్రమం చేసేటప్పుడు కానీ, ఏదన్నా కంచె ఏదైనా చేసేటప్పుడు కానీ, కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు కానీ కొన్ని కోట్లు, కానీ వాళ్ళకి ఇచ్చే పేమెంట్ చాలా తక్కువ. ఏం బాగుపడతారు చెప్పండి? ఏం బాగుపడతారు? దయచేసి మీరు అందరు నేను చెప్పేదంతా మీరు అర్థం చేసుకోండి. మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎవరైనా ధనికులు ఉంటే, రాజకీయ నాయకులు కానీ, ఎంటర్ప్రీనర్స్ కానీ, ఎవరన్నా ఏ బిజినెస్ పర్సన్స్ కానీ మీకు తోచిన సహాయం వారికి చేయండి, వాళ్ళకి మంచి చెప్పండి. మీరు పనికి వాళ్ళని తీసుకున్నప్పుడు వాళ్ళకి సహాయం చెప్పండి, వాళ్ళకి నచ్చ చెప్పండి, వాళ్ళకి మంచి సలహాలు ఇవ్వండి. జీవితం అంటే మీరు చెప్పే మాటలు వాళ్ళకి జీవితాన్ని చూపించాలి, జీవితాన్ని ఇచ్చేలాగా, ఒక దారి చూపించేలాగా, ఒక మార్గదర్శకంగా మీరు అవ్వాలని ప్రతి ఒక్కరిని కోరుతూ, అన్ని పార్టీలు నీతిన్యాయంగా పనిచేయాలని చెప్పి కోరుతూ, కరప్షన్ లేకుండా చేయాలని చెప్పి, ఉన్నా కూడా వీళ్ళకి న్యాయం జరిగేలాగా చేయమని చెప్పి కోరుతూ చెప్తున్నాను. మీ Richardson Rayudu. Thank you so much. ఈ వీడియో అందరికి షేర్ చేయండి.